అన్నపూర్ణ థియేటర్కు తన తనయుడు అడుసుమిల్లి శ్రీరామ్కు ఎటువంటి సంబంధం లేదని థియేటర్ మేనేజింగ్ పార్ట్నర్ అడుసుమిల్లి లోకసత్య రత్నకుమార్ స్పష్టం చేశారు. నిర్వహణ సాధ్యం కాకపోవడంతో కుటుంబ సభ్యులు భాగస్వాముల నిర్ణయంతో థియేటర్ను విక్రయించడానికి సిద్ధమయ్యామని తెలిపారు. దానిలో భాగంగానే అధికారులకు సమాచారం ఇచ్చి థియేటర్ కూల్చివేసేందుకు సిద్ధమయ్యామని స్పష్టం చేశారు. అన్నపూర్ణ థియేటర్ను కూల్చివేస్తున్న నేపథ్యంలో మేనేజింగ్ పార్ట్నర్ అడుసుమిల్లి లోక సత్య రత్నకుమార్ స్పందించారు. 1976లో నందమూరి తారక రామారావు ప్రారంభించిన ఈ థియేటర్ను గత 48 సంవత్సరాలుగా నిర్విరామంగా నడుపుతున్నట్టు ఆయన తెలిపారు. కరోనా అనంతరం రాష్ట్రంలోని థియేటర్ల పరిస్థితి దారుణంగా మారిందని, ఈ థియేటర్ నిర్వహణలో 2 కోట్ల రూపాయల వరకు నష్టాలు వాటిల్లాయని పేర్కొన్నారు. అప్పులు చేసే వరకు నడిపించినప్పటికీ ఇక నిర్వహణ సాధ్యం కాకపోవడంతో కుటుంబ సభ్యులు భాగస్వాముల నిర్ణయంతో థియేటర్ను విక్రయించడానికి సిద్ధమయ్యామని తెలిపారు. థియేటర్ కూల్చివేతకు ముందు జిల్లా joint collector, municipal commissioner, police కమిషనర్లకు సమాచారం ఇచ్చినట్టు తెలిపారు. ట్రాఫిక్ అంతరాయం కలగకుండా ఉండేందుకు అధికారుల సూచనల మేరకు అర్ధరాత్రి సమయంలో జేసీబీ సాయంతో కూల్చివేత పనులు ప్రారంభించామని చెప్పారు.
నందు మేమందరం కలిసి ఈ థియేటర్ని ఏం చేద్దాం, నెక్స్ట్ ప్లానింగ్ ఏంటి, దీన్ని కమర్షియల్ కాంప్లెక్స్గా కానీ సేల్గా కానీ ఏదో ఒకటి చేయాలని నిర్ణయించుకున్నాం. దానికి ప్లాన్ అప్లై చేయాలన్నా ఏదన్నా చేయాలన్నా థియేటర్లో డిస్మాంటిల్ చేయాలి. డిస్మాంటిల్ చేయాలంటే సరే ఒకరోజు మంచి రోజు చూసుకుని మేమందరం అంగీకారంతో థియేటరు కొద్దిగా పగలగొట్టాం. పగలగొట్టినాక 3 టౌన్లో కూడా వెళ్ళి నేను చెప్పాను, సార్ మేమే చేసుకున్నాం అంటే ఆయన ఏమన్నారంటే అందరికీ ఇన్ఫామ్ చేయాలండి. మెయిన్ నేను కరెంటు డిస్కనెక్టు చేసి జాయింట్ కలెక్టర్ గారికి పర్మిషను, మున్సిపల్ కమిషనర్ గారికి, సిపి గారికి అందరికీ ఇన్ఫామ్ చేస్తున్నానండి. ఒక 10 డేస్లో నాకు టైం పడుతుంది ఇవన్నీ అవ్వటానికి. ఈ లోపల నా కుటుంబంలో వ్యక్తి అడుసుమిల్లి శ్రీరామ్ అనే అతను నా కొడుకు అండి. అతనికి తెలిసి తెలవక ఎందుకు మీడియా వారు నా హాలుకి పాల్గొచ్చినప్పుడు వచ్చారు, వారందరికీ చెప్పారు పరిస్థితి. నేను వెళ్ళిపోగానే ఆయన ఇంకొక రకంగా చెప్తున్నాడు, మీరు అదే స్క్రీన్ చేస్తున్నారు. ఏమంటే ఈయన ఆయన చెప్పే పేర్లు అడుసుమిల్లి శశిమోహన్, ఈయన అడుసుమిల్లి నందు, అడుసుమిల్లి పవన్ కుమార్, మా అల్లుడు గోర్ల జయప్రకాష్. ఏమంటే వీళ్ళందరూ వ్యక్తులు ఉన్నారు. కానీ ఇక్కడ ఎవరో గూండాలు అలాంటి సిస్టమ్ అనేది లేదు. విజయవాడలో నా థియేటరు 58 ఏళ్ళు అండి, 48 ఏళ్ళు అయింది నా థియేటర్ మొదలెట్టి. నా జోలికి ఏ గూండాలు కానీ ఎవరూ ఎప్పుడూ రాలేదు. ఏమంటే దయచేసి నేను కూడా నా పెద్ద కొడుకు ఎందుకు ఇన్వాల్వ్ అవుతున్నాడంటే ఈ ప్రాపర్టీ అంతా ఆయనకి ఇచ్చేద్దామని నేను నిర్ణయించుకున్నాను. నా చిన్న కొడుక్కి వేరే కమర్షియల్ సైట్ ఇచ్చాను. మరి ఆయన ఎందుకు చేస్తున్నాడో నాకు అర్థం కావట్లేదు.
అది మీరు మీకు కూడా తెలియాలి.
ఏమంటే ఈ శ్రీరామ అనే వ్యక్తి ప్రతి వాళ్ళకి ఏపీలో మా బంధువులందరికీ అనవసరమైన వాళ్ళందరికీ క్లిప్పులు పెడుతున్నారు, టీవీల్లో పెట్టేస్తున్నారు. ఆ టీవీల్లో అందరికీ బంధువులకి మేము ఎంతో గౌరవం గల కుటుంబం అండి. విజయవాడలో 65 ఏళ్ళు సంవత్సరం వచ్చింది. ఏ రోజు ఒక క్రిమినల్ కేసు కానీ ఒక యాక్సిడెంట్లు కానీ ఎవరన్నా నా థియేటర్ మీదకి వచ్చి దొమ్మి కానీ లేదు. విజయవాడలో వాళ్ళ నా థియేటరు ఎంతోమంది అభిమానులు ఉన్నారు, ఇక్కడ కాదు బయట ఊళ్ళల్లో. అలాంటి సంస్థని తీసేస్తున్నానంటే మా పరిస్థితి ఏంటో మీరు అర్థం చేసుకోండి. మీరు న్యాయం రాయండి, తప్పు మాది అవుతే మీరు రాయండి, కానీ కుటుంబాన్ని అల్లరి చేసి ఏంటి అతనికి వచ్చేది? ఏమీ లేదండి. అదొక ఇప్పుడు ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క హాబీ.
అంటే శ్రీరామ్కి ఎవరైనా రాజకీయ నాయకుల పలుకుబడి ఉంది, దాంతోనే ఇలా చేస్తున్నారంటారా?
రాజకీయ నాయకులు ఏమంటే రాజకీయ నాయకులు ఆ శ్రీరామ్ కన్నా కూడా నాకు తెలవని పొలిటీషియన్ లేరు, తెలవని నాయకులు లేరు మా బంధు. కానీ నేను ఎప్పుడూ ఏ పొలిటీషియన్ దగ్గరికి ఏ అప్లికేషను వాడుకోను.
అంటే ఆయన వెనక ఉండి ఎవరు నడిపిస్తున్నారేమో, ఇలా చేయిస్తా ఉండొచ్చు కదా.
మరి ఆయన కాన్సెప్ట్ ఏంటో నాకు ఇప్పటికీ అర్థం కాదండి. ఈ రోజు వరకు నా కొడుకు అని నేను చాలా ఇది అవుతాను. నిన్న ABN TV వారికి ఆయన ఇంటర్వ్యూ ఇచ్చి ఆ ఇంటర్వ్యూ నా బంధువులందరికీ పంపించాడు. ఎందుకు అలా చేయాలి నా బంధువులు?
మీరు ఆయన.
ఇప్పుడు అది.